ఏందిరా బట్టలు ఏంది, ఆ షూ ఏందబ్బా బాబు. బా కింద ప వాడు కావాలని పడ్డాడు రాడా?
స్కూల్ గుడ్లైని ఓరకట్ట.
గుడ్డలు ఏమేసిండ్రు? షూ వచ్చేసి స్కూల్ షూ వేసి.
చాలా రోజులు చిన్నది అవుతుంది, అందుకే ఒక స్కూల్ బుడ్లు వేసి చూసిన.
అమ్మ ఏం చేస్తుందిరా?
ఓరు బాగుంటారు ఇద్దర్లలో, ఓరు బాగుంటారు ఇద్దర్లలో.
నువ్వే నువ్వే నువ్వు
ఏ నేను నేనంట.
డబ్బాకి నీళ్ళు పోయమన్నా వాడు. తిన్నాడా మ్యాగీ?
తిన్నాడమ్మా. భావన పుట్టినరోజు వస్తే స్కూల్లో నేను ఈసారి నా పుట్టినరోజు వచ్చి స్కూల్ ఉంది, చాక్లెట్లు తీసుకుపోయి పంచి ఇట్లాంటి గొడ్లు వేసుకుని పోవాలనిపిస్తుంది. కానీ దీనికన్నా ఇంకా మంచి గొడ్లు వేసుకుంటాం.
ఆ?
ఇదిగో ఏడు
ఇప్పుడు నువ్వు ఇప్పుడు స్కూల్కి వేసుకుని పోయేది. ఇప్పుడు పెట్టుకోండి బయట.
నేను పెడుతున్నా.
ఏం చేస్తాను?
బాగలేవంట, నేను బాగున్నానంట.
సో గాయ్స్, ఎంత చేస్తుంది, టమాటకాయలు వస్తుంది దేనికి?
చికెన్ తెప్పించిన.
సో ఈరోజు మా ఇంట్లో చికెన్
ఏం కూర చేయాలన్నా ఏం అర్థం కాలే. పప్పు కూడా నిన్నే పప్పు చేసింది. అందుకే సరే
ఉర్లగడ్డ టమాటకాయలు వేసేస్తావా?
టేస్ట్ సరిపోతుంది కూర.
నీళ్ళు కావాలమ్మా.
నీళ్ళు పోసి పెట్టండి రా, నువ్వు డబ్బాకి చెప్తే ఒక్క రెండ్లా
పోసి పెట్టకూడదంట్రా నీళ్ళు.
పోయిరు.
నేను నేను
ఆ? ఆ, ఆ, అంతే.
పసుపు అంతే,
ఆ, ఏమేమి వేయాలరా కూరలో?
పసుపు కారం అంతే.
ఆ, పసుపు.
ఉప్పు ఎవరేస్తారు? పసుపు కాయం అంట, కాయం,
కారం పసుపు ఉప్పు అంతే.
ఉప్పు, చికెన్ మసాలా
చికెన్ మసాలా
ఆ.
అంతే.
అంతే. కొంచెం నానబెట్టి అంతే చికెన్
కొంచెంసేపు నానిపోవాలనా?
అంతే.
ఉడకబెడితే.
దాంట్లో నీళ్ళు ఉన్నాయి.
దాని నూనె
నూనె జరిగి కొంచెం మూత తీసుకో.
వెలిగించిన గ్యాస్.
గిన్నెలో దానికి రాదా?
చలో.
ఆగు. వస్తుందేమో.
ఒకటి భాగ్యం నాది నాది ఎంత బాగుంది అంటున్నాను. అది.
యాలక్కాయలు, లవంగాలు.
చెప్తా.
ఉడికిందా కూర? ఎంతవరకు వచ్చింది? అబ్బా. సో గాయ్స్, చికెన్ అయితే ఉడికింది, ఉర్లగడ్డ ఉడికింది,
తాలింపు వేగుతుంది
తాలింపు వచ్చేసి ఉడుకుతుంది.
వేగుతుంది.
ఉడుకుతుందా ఏగుతుందా? ముక్కలు అయితే బాగా ఉడికినాయి అమ్మ పక్కక. ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తాం అనమాట. టమాటాలు బాగా వేసుకోండి, కొద్దిగా ఎక్కువ ఉంటే రెండు ఎక్స్ట్రా వేసుకోండి, బాగుంటుంది కర్రీ, బాగా గుజ్జు గ్రేవీ బాగుంటుంది అనమాట. మనము బాగా కలబెట్టేయాల, మస్తుగా గుజ్జు వచ్చేదాకా దాన్ని బాగా మగ్గనిద్దాం.
జరుగు, కొంచెం ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడే మీరు కొద్దిగా ఉప్పు వేసుకోండి,
చాలకపోతే ఎప్పుడైనా వేసుకోవచ్చులే, ఇప్పుడే వేయమని చెప్పినవా?
ఇప్పుడే కొద్దిగా పసుపు వేసుకోండి, కారం కూడా కొద్దిగా.
వేయాల.
మళ్ళీ దానికి తగినట్టుగా కారము, ఉప్పు, పసుపు వేసుకోవాలి, బాగా మగ్గించుకోవాలన్నమాట.
ఏందాక ముక్కలకు సరిపోయేంత వేసిన. ఇప్పుడు ఈ టమాటాలకి
ఇప్పుడు ఈ టమోటాలు ఉన్నాయి కదా, టమోటా పే ఉల్లిపాయ ఉల్లిపాయలు అన్నీ వేగినాయి కదా, వాటి వరకు బాగా మగ్గించినాక ఏందాక మనం దీంట్లో అయితే వేసుకున్నాం. ఇప్పుడు దాంట్లో అయితే వేసుకొని మసాలా రెడీ అయినాక ఇది కూర అందులో పోసి కలబెట్టినామంటే మస్తు కర్రీ రెడీ అయిపోద్ది.
ఇంకా ఈ కర్రీ చపాతీలేకి, దోశలేకి, ఇడ్లీలేకి, సంగట్లేకి, అన్నంలేకి.
ఇప్పుడు నైట్కి సంగటి చేసేది.
సంగటి అంట నైట్ మాకు ఎక్కువ మేము సన్ నైట్లోనే సంగటి తినేది, అందరం ఉంటాం కాబట్టి. పగులు ఇంకా అన్నమే, ఇంకెప్పుడన్నా చపాతీ. చపాతీ అంటే బాగా ఇష్టం, కానీ చేస్తే డైలీ తింటాం, లేదంటే ఇంకా ఎప్పుడో ఒకసారి చేస్తే. చపాతీ లేకైతే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా మనం ఉదయం ఉడకబెట్టుకున్న ఉర్లగడ్డ తొక్కు అయితే మనం తీసుకుంటాం అనమాట. ఒక పక్క అయితే మసాలా బాగా ఉడుకుతుంది. ఇంకా ముక్కలైతే మసాలా వేసేదానికి రెడీలో ఉన్నాయన్నమాట. ఇంకా మసాలా కానీ బాగా మగ్గిపోయిందంటే మనం ముక్క మసాలా వేసి అదరగొట్టేస్తాం. ఇంకా డైలీ చికెన్ తిన్నా కానీ బాగుంటుంది. నోరు ఎలా నోరు ఎలా పెట్టిన
డైలీ చికెన్ తింటే ఇంకేం పని లేదు.
బాగుంటుంది.
ఉమ్,
చికెన్ అంటే అందరికీ ఇష్టమే, అందరికీ ఫేవరెట్ చికెన్.
అందరికి. నీకు అసలు నచ్చదు పాప.
నాకు చేప బాగా ఇష్టం, తర్వాత చికెను, మటను, ఎగ్.
అన్నీ ఇష్టమేలే, బాగానే తింటావులేని చెప్పు. ఉమ్, మళ్ళీ పేర్లు
డైలీ పెడితే చికెనే కాదు మటనే తింటా నేను డైలీ.
పేర్లు చెప్తుండ చికెను మటను అని ఏం తిననట్టే, ఏది పెట్టినా కూడా తింటూనే ఉంటాడు.
ఇప్పుడైతే మన మసాలా బాగా మగ్గిపోయింది. మనం ఇప్పుడే ఉడకబెట్టుకున్న కర్రీ వేస్తే దాంట్లో వేసుకోవాలా. బాగా మెదుపు కావాలి. ఉప్పు చూస్తుంది రిప్కా. బా ఎట్టంది
చెప్పిడే
ఎక్కువ తగినంత ఉప్పు చూసుకొని సప్పిడైతే వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇలాగ మనం అయితే కొంచెం ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాం. కుదిరితే టేస్ట్ అయితే చెప్తా. ఓకే,
చిన్న మంట పెట్టుకుంటే ఒక
చిన్న మంట పెట్టుకోండి, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి, అంతే కదా.
అంతే అంతే.